దురదృష్టం వస్తుంది, జాగ్రత్త. 1. శారీరక అపవిత్రత. అమావాస్య రోజు తలస్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉండకూడదు. ముఖ్యంగా గొడవలు, కోపాలు ఇంట్లో ఉంటే పితృదేవతలు అశాంతి చెందుతారు. 2. రాత్రిపూట ప్రయాణాలు. చీకటి పడిన తర్వాత అమావాస్య రోజు బయట, ముఖ్యంగా నిర్మానుష్య ప్రదేశాలకు ప్రయాణం చేయకూడదు. చెడు శక్తులు ప్రభావం చూపడానికి ప్రయత్నిస్తాయి. 3. తామసిక ఆహారం. అమావాస్య రోజు మాంసాహారం, మద్యం సేవించడం లేదా బయటి ఆహారం తినడం అస్సలు చేయకూడదు. ఇంట్లో పితృకర్మలు, దైవ పూజలకు ఇది విఘాతం కలిగిస్తుంది. 4. ఇతరులకు డబ్బు ఇవ్వడం. అమావాస్య రోజు లేదా సాయంత్రం వేళ అప్పుగా డబ్బులు ఇవ్వడం లేదా పనులు మొదలు పెట్టడం సరికాదు. 5. పితృతర్పణం మరిచిపోవడం. పితృదేవతలకు తర్పణం, దానం ఇవ్వడం మరిచిపోకూడదు. ఈ నియమాలను పాటించి దురదృష్టాన్ని దూరం చేసుకోండి. అమావాస్య పూజతో శుభాలు పొందండి.